ఎందరో కళాకారులు ఎందరో మహనీయులు గుర్తింపుకు తర్వాత మీడియాకి దూరంగా ఉండి ఒక చిన్న మారుమూల గ్రామంలో చిన్న పల్లెలు అలా నిరాడంబరంగా బతుకుతున్నారు సో ఇందాకలి నేను మీకు చెప్పినట్లుగా కల్వల రాజశేఖర రెడ్డి గారు ఒక రచయిత ఒక కవి మరియు ఒక సింగర్ ఒక ఉపాధ్యాయుడు స్కూల్లో పాఠాలు చెప్పుకుంటూ ఇంటి దగ్గర ట్యూషన్లు చెప్పుకుంటూ అలానే ఖాళీగా వీలున్నప్పుడల్లా కవితలు పద్యాలు రాసుకుంటున్నారు ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ శ్రీ రాజశేఖర రెడ్డి గారి ఇంటికైతే మనం వచ్చాం ఇదేనే ఆయన ఇల్లు చాలా సాధారణంగా చిన్న ఇల్లు అయితే ఉంది సో సార్ సార్ని కలుద్దాం హలో సార్ నమస్కారం సార్ బాగున్నాను సార్ ఇదేనా సార్ మీ ఇల్లు అవునండి ఇదే నా ఇల్లు చాలా చిన్న ఇల్లు మా ఇల్లు చిన్నది చాలా కానీ మా ఉదయాలు మాత్రం విశాలం ఇక్కడ మా గది ఇది ఇది నా గది నా పుస్తకాల నిలయమైనటువంటి ఇది గది నాది ఇక ఇక్కడే నా అవార్డులు నాకు వచ్చిన రివార్డులు ఇక్కడే ఉంటాయి ఇక్కడే రోజువారీగా ఇక్కడ కూర్చొని మంచిగా చదువుకుంటూ నేర్చుకుంటూ ఉంటున్నాను అక్కడ ఉన్నటువంటి ఆ బహుమతులన్నీ నావే ఇది వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు యొక్క ఊరికే జనరల్ నాలెడ్జ్ ప్రశ్నల్ని ఇప్పుడు మీ కళ్ళ ముందే నేను ఉంచబోతున్నాను ఇప్పుడు మీరు చూడండి దీక్షిత్ నిల్చోనా నేను స్టేట్స్ అండ్ క్యాపిటల్ సిటీస్ అడుగుతాను దానికి ఆన్సర్ చెప్పు ఆంధ్రప్రదేశ్ అమరావతి అరుణాచల్ ప్రదేశ్ అస్సాం దీస్పూర్ బీహార్ పాట్నా ఛత్తీస్గఢ్ రాయ్పూర్ గోవా పనది గుజరాత్ గనియర్ హర్యానా చండీగఢ్ హిమాచల్ ప్రదేశ్ సిమ్లా జార్ఖండ్ రాంచి కర్ణాటక బెంగళూరు కేరళ తిరుమనంతపురం మధ్యప్రదేశ్ భోపాల్ మహారాష్ట్ర ముంబై మిజోరాం మణిపూర్ ఇంపాల్ ఒడిస్సా భువనేశ్వర్ పంజాబ్ చండీగఢ్ రాజస్థాన్ జైపూర్ సిక్కిం తమిళనాడు చెన్నై తెలంగాణ హైదరాబాద్ ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ లక్నో త్రిపుర వెస్ట్ బెంగాల్ కోల్కత్తా నియోజకవర్గాలు చెప్తాల్లి సరేనా ఆదిలాబాద్ నిజామాబాద్ రూరల్ భూపత్ రెడ్డి ആർമൂർ രാകേഷ് രെഡ്ബാൽ പൊന്നം പ്രഭാകർ വിജയരമണ രാജീവര രാംചന്ദ്രൻ നായക് മുലുക്കൂടം സമശിവരാ നകൾ വേമല വീരേഷം ശാമ മഹബൂബനഗർ ശ്രീനിവാസരംപൂർ വിജയുട് കൊടങ്ങൽ യനമല രേവ് രെഡ്ല കാലയാദയബുലാപൂർ വിവേകാനന്ദരതാബാദ് ദാനം നാഗേന്ദർമിനാർ മെൽക്കാലിപൂർ ഹരീഷ് ബാബു കാാനാപൂർ വിമബോജു കാമ രമണ రెడ్డి బాల్కొండ ప్రశాంత్ రెడ్డి కోరుట్ల వేములవాడ ఆది శ్రీనివాస్ జహీరాబాద్ మాణికరావు వరంగల్ పశ్చిమ రాజేందర్ రెడ్డి మహబూబాబాద్ మురళి నాయక్ ఖమ్మం తుమ్మల నాగేశ్వర పాయ మంగళ మునుగోడు కుమార్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి హుజూర్ నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి జిర్చర్ల అనిరుద్ రెడ్డి నాగర్ కర్నూల్ రాజేష్ రెడ్డి ఇబ్రాహింపట్నం మల్రెడ్డి రంగారెడ్డి వికారాబాద్ గడ్డం ప్రసాద్ కూకట్పల్లి కృష్ణారావు జూబ్లీ హిల్స్ మాగంటి గోపినాథ్ చంద్రయాన గుట్ట అక్బరుద్దీన్ ఆసిఫాబాద్ కోవలక్ష్మి బోత్ అనిల్ జాదవ్ ఎల్లారెడ్డి మదన్మోహన్ రెడ్డి కరీంనగర్ గంగుల కమరాగర్ జగిత్యాల సంజయ్ సిరిసిల్ల కేటీఆర్ పటాన్చేరు గూడెం మహిపాల్ వరంగల్ తూర్పు కొండ నరసంపేట నర్సంపేట దొంతి మాధవ్ రెడ్డి పాలేరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇల్లెందు కోరం కనకయ్య దేవరకొండ బాలునాయక్ కోదాడ ఉత్తమ్ పద్మావతి దేవరకద్ర మధుసూదన్ అచ్చంపేట వంశీకృష్ణ ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి తాండూరు మనోహర్ రెడ్డి ఉప్పల్ లక్ష్మారెడ్డి సనత్నగర్ జుఫర్ హుసేన్ నిర్మల్ మహేశ్వర్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి పోదీ సత్యం ధర్మపురి లక్ష్మణ్ కుమార్ మెదక్ మైనంపల్లి రోహిత్ ఆందోల్ దామోదర్ రాజనరసింహామ రాజేశ్వర రెడ్డి పరకాల జరి ప్రకాష్ రెడ్డి బట్టి విక్రమార్క ఆది నారాయణ విక్రమార్కరాయ సాగర్ కుందూరు జైవి రెడ్డి భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి మకల్ శ్రీహరి కల్వకుర్తి కనిరెడ్డి నారాయణ రెడ్డి మహేశ్వరం మహేష్ ఇంద్రారెడ్డి రామ్మోహన్ రెడ్డి ముసిరాబాద్ ముఠా గోపాల్ నాంపల్లి మజీద్ హుసేన్ బహదూర్పురా మహమ్మద్ ముబిన్ బెల్లంపెల్లి వినోద్ ముదోల్ రామారావు పదే జుక్కల్ మానకొండూర్ సత్యనారాయణ రామగుండం రాజా ఠాకూర్ నరసాపూర్ సునీత లక్ష్మారెడ్డి సిద్దిపేట హరీష్ రావు స్టేషన్ గన్పూర్ కడియం శ్రీనివాస్ వర్ధన్నపేట నాగరాజు వైరా రామ్దాస్ నాయక్ భద్రాచలం వెంకట్రావు మిర్యాలగూడ లక్ష్మారెడ్డి ఆలేరు అయ్య వనపర్తి మేఘారెడ్డి సాద్నగర్ శంకరయ్య నెక్స్ట్ జిల్లాలు చెప్పు నాన్న ఒకటి ఇంకొకటి ఆదిలాబాద్ భద్రాద్రి కొత్తగూడెం హన్మకొండ హైదరాబాద్ జన్గన్ జయశంకర్ భూపాలపల్లి జగిత్యాల్ జోగులమ్మ గజ్వల్ కరీంనగర్ ఖమ్మం కామారెడ్డి కొమరంభీం నగర్ మహబూబాబాద్ ములుగు మేడక్ మెల్చల్ మల్కాజ్గిరి మంచిర్యాల్ నిర్మల్ నిజామాబాద్ నల్గొండ నారాయణపేట్ నాగర్ కర్నూల్ పెద్దపెల్లి రంగారెడ్డి రాజన్న సిర్సిల్ల సంగారెడ్డి సూర్యాపేట్ సిద్దిపేట్ వికారాబాద్ వానపర్తి వరంగల్ యాదాద్రి ఆదిలాబాద్ పెద్దపల్లి కరీంనగర్ నిజామాబాద్ జహీరాబాద్ మెదక్ మల్కాజ్గిరి సికింద్రాబాద్ హైదరాబాద్ మహబూబ్ నగర్ నాగర్ కర్నూల్ నల్గొండ భువనగిరి వరంగల్ మహబూబాబాద్ ఖమ్మం

ప్రియా ఇప్పుడు మీరు అనుకోవచ్చు పిల్లల్ని బట్టి పట్టించారు సాధన చేయకుంటే ఏదో బట్టి పట్టించి ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా అడిగించారని చెప్పేసి మీరు అనుకోవచ్చు శ్రోతలు కూడా ఆ సందేహం రావచ్చు కానీ ఎక్కడ పిల్లల్ని బట్టి పట్టించలేదు ఎక్కడ అడిగితే అక్కడ ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు జవాబులు ఈ పిల్లల్లో ఎవరిని అడిగినా కూడా చాలా చక్కగా చెప్పే అవకాశాలు ఇప్పుడు మీ ముందు విషయాన్ని నేను ఉంచబోతున్నాను ఓకే ఛత్తీస్గఢ్ రాయ్పూర్ గోవా గోవాజీ జార్ఖండ్ రాంచీ ఒడిస్సా భువనేశ్వర్ హిమాచల్ ప్రదేశ్ సిమ్లా మేఘాలయ పంజాబ్ చండీగఢ్ రాజస్థాన్ జైపూర్ తమిళనాడు చెన్నై తెలంగాణ హైదరాబాద్ ఉత్తరాఖండ్ అరుణాచల్ ప్రదేశ్ గోవా పనాజీ చూడండి అన్న రిణ్విత్ ఈ అబ్బాయి చూడండి సాయి చాలా చిన్న పిల్లవాడు ఎల్కేజీ చదువుతున్నాడు ఈ అబ్బాయి ఎక్కడ అడిగితే అక్కడ స్టేట్ క్యాపిటల్ సిటీ చెప్తాడు ఒకసారి చూడండి జార్ఖండ్ కేరళ మణిపూర్ ఒడిస్సా తమిళనాడు చెన్నై తెలంగాణ హైదరాబాద్ త్రిపుర వెస్ట్ బెంగాల్ ఆంధ్రప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ గుజరాత్ గోవా హిమాచల్ ప్రదేశ్ జార్ఖండ్ కర్ణాటక కేరళ మధ్యప్రదేశ్ మహారాష్ట్ర మిజోరాం మణిపూర్ మేఘాలయ నాగాలాండ్ ఒడిస్సా పంజాబ్ రాజస్థాన్ సిక్కిం తమిళనాడు తెలంగాణ వెరీ గుడ్ వెరీ వెరీ గుడ్ గుడ్ క్లాప్ వీళ్ళందరికీ కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తెలుసు అందరికీ దాదాపుగా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకు మినహాయిస్తే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మరియు ఎమ్మెల్యేలు తెలుసు అదే అదేవిధంగా పదిహేడు ఎంపీ స్థానాలు తెలుసు తర్వాత జిల్లాలు ముప్పై మూడు జిల్లాల పేర్లు తెలుసు స్టేట్స్ అండ్ క్యాపిటల్ సిటీ సంబంధించినవి తెలుసు ప్రతి ఒక్క అంశాన్ని మళ్ళీ మామూలుగా మన రాష్ట్రపక్షి రాష్ట్ర జంతువు ఇలాంటి నేషనల్ బర్డ్ నేషనల్ సంబంధించినవి అన్నీ కూడా చాలా సాధన చేసి ఉన్నారు పిల్లలు చాలా నాలెడ్జ్తో కూడుకున్నటువంటి విజ్ఞానంతో కూడుకున్నటువంటి విద్యను వీళ్ళకు అందించడం జరిగింది బేసిక్గా ఒక్క పాప ఏ పాప అయినా ఏ బాబు అయినా చాలా సాధనతో కఠోరమైన సాధనతోటే ఈరోజు ఇక్కడ వాళ్ళు నిలబడ్డారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను ఎక్కడ కూడా బట్టి పద్ధతి అనేది ఎక్కడ లేదు అనడానికి ఈ పిల్లలే నిదర్శనం ఇందులో నర్సరీ నుంచి మొదలుకుంటే ఆరవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు ఇక్కడ కానీ నిజంగా సార్ ఏదో అనుకున్నాను కానీ నాకు తెలిసి స్కూల్లో ఇవన్నీ నేర్పిస్తున్నారు నేర్పించట్లేదు నాకే తెలియదు కానీ ట్యూషన్లో మాత్రం మీరైతే బాగా నేర్పించారని అర్థమవుతుంది సో ఎవరిని చూసుకున్నా కానీ పిల్లలు చాలా షార్ప్గా లేచి తక్కువ చెప్పేస్తున్నారు నిజంగా చాలా హెల్త్ సార్ మీరు ఎంత బాగా చెప్తున్నారు వాళ్ళు అంత బాగా నేర్చుకుని ఉంటున్నారు నిజంగా పిల్లలు మీరైతే చాలా అదృష్టవంతులు స్కూల్లో ఎంత బాగా చెప్తున్నారు నాకు తెలిసి అంతకు ఇంకో పది రెట్లు ఎక్కువ ఇక్కడ చెప్తున్నారు అనుకోవచ్చు చాలా బాగా చెప్పారు సూపర్ అందరూ కూడా కొంతమంది తడబడ్డప్పటికీ కూడా కొంచెం అంటే కెమెరా కాబట్టి రోజువారీగా చెప్పేదానికంటే కొంచెం తడబడ్డారు కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది అది పోగొడితే మాత్రం వీళ్ళను మంచి ఒక ఒక వరల్డ్ రికార్డు వండర్ బుక్ వరల్డ్ రికార్డు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు లేదంటే భారత్ బుక్ ఆఫ్ రికార్డుకి కూడా మనం తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్న పద్యాలను కూడా ఒక మూడు రోజులలో నేర్చుకున్నారు ఒక పదహారు పద్యాలు ఇప్పుడు ఇంత ము మీ కళ్ళ ముందు ఉంచారు ఆ పదహారు పద్యాలను కేవలం మూడు రోజులలోనే వాళ్ళు కంటస్థం చేయడం జరిగిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా నాకున్న జ్ఞానానికి నాకున్న నాలెడ్జ్కి ఈ పిల్లలు దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను పిల్లలు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటే నా నాలెడ్జ్ ని ఆ పిల్లలకి నేను పంచడం అనేది చాలా సంతోషం నేను సంతోషిస్తున్నాను చాలా థ్యాంక్స్ మీ ఛానల్కి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సో అందులో చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు రాబోయే రోజులలో మొత్తం ఇంగ్లీష్ మీడియం అయిపోతుంది ఇప్పటికే చాలా వరకు ఇంగ్లీష్ మీడియం మీ పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు సో మీరైతే తెలుగు పంతులు గారు తెలుగు పద్యాలు పాటలు అన్నీ చెప్తారు సో మీలాగా ఎవరైనా తెలుగు పాటలు కానీ లేదంటే తెలుగు పద్యాలు కానీ ఎవరైనా మాట్లాడగలరా ఎవరైనా మీ మీ స్టూడెంట్ కానీ మీ శిష్యులు ఎవరు ఉన్నారు దీంట్లో అలా అయ్యేవాళ్ళు తెలుగు పద్యాలు చెప్పగలుగుతారు వాళ్ళు తెలుగు పద్యాలు చెప్పగలుగుతారు అబ్బాయి ఉన్నాడు భగవద్గీత శ్లోకాలను చదవగలుగుతాడు భగవద్గీత శ్లోకాలను కూడా చదవగలుగుతాడు అమ్మాయి శరశ్వత ఉంది పద్యాలు చెప్పగలుగుతుంది అనన్య ఉంది పద్యాలు చెప్పగలుగుతుంది ప్రణిత ఉంది పద్యాలు చెప్పగలుగుతుంది మంచిగా పద్యాలను కంఠస్థం చేసి వాళ్ళు ఇప్పుడు చదివించిన పద్యాలనే కాకుండా మిగతా పద్యాలు కూడా చెప్పేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు మనం శ్రీకారు చూద్దాం ఆయన భగవద్గీత శ్లోకాలను ఒక రెండు మూడు శ్లోకాలను మనకు వినిపించబోతున్నాడు ఆ శ్రీకర్ భగవద్గీత శ్లోకాలను నేర్చుకున్నావు కదా నాన్న ఒక రెండు మూడు శ్లోకాలని మంచిగా శ్రోతలకు వినిపించునా శ్రీ భగవాను विवस्वान्मनवेब्राह मनुरिक्ष्वाकवे ब्रवि एवं परंपरा प्राप्तम् विमं राजस्य यो सकाले सकालेनेह महता योगो नष्ट परन्तप स एवायं मया थेद्या भक्तोऽसिमेषकाचेति रहस्यम् एतदुत्तमम् अर्जुन उवाच अपरं भवथो जन्म परं जन्म विव स्वतः कथमेतद्विजानीयां त्वमादौ प्रोक्तवानिति श्रीभगवान् उवाच बहूनि मे व्यतीतानि నత్వం ఓకే వెరీ గుడ్ దానిలో ఉన్న శ్లోకాలను అర్థాలు తెలియకపోయినప్పటికీ కూడా ఆ అబ్బాయి ఆ శ్లోకాలను అట్లా మంచిగా కంఠస్థం శ్రద్ధగా నేర్చుకు నేర్చుకున్నాడు ఇట్లా పిల్లలు పద్యాలు కూడా చెప్పగలుగుతారు ఇప్పుడు పాడినే కాకుండా పద్యాలు ఇప్పుడు ఆ తల్లి ఆరవ తరగతి చదువుతుంది తన పేరు శిశ్రుత ఇప్పుడు మీ ముందు ఒక రెండు మూడు పద్యాలు అని చెప్పు తల్లి ఒక రెండు మూడు పద్యాలు మంచిగా రాగయుక్తంగా వినిపించు మానవుడే మాధవుండను జ్ఞానంబున ప్రజల సేవ సలుపు మదియే నీ మానవతలోని మాన్య స్థానంబనే గాంధీ తాత సద్గుణజాత నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము గలుగువారు కాలనాగు కన్న కడుపు ప్రమాదంబయ్య బాల నారసింహ భరత సింహ తప్పు చేసి కూడా తమతగు తప్పును కప్పిపుచ్చువారు కలుషమతులు ఒప్పుకునేటి వారు గొప్ప మనీషులు భరత వంశ తలుక భవ్య చరిత పరనారి సోదరుడై పరధనమున కాశపడక పరులకు హితుడై పరులు దను బొగడ నెగడక నలుగనతుడు పరముడు సుమతి వెరీ గుడ్ గుడ్